పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులను మట్టి కర్పించి ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసిన భారత సైన్యానికి తాను సెల్యూట్ చేస్తున్నానని వెంకటగిరి ఎమ్మెల్యే కురుకుండ రామకృష్ణ అన్నారు భారతదేశ సైనికులకు మద్దతుగా శనివారం ఉదయం స్థానిక నాయకులతో కలిసి వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు పాక్ జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందిన మురళి నాయక ఆత్మకు శాంతి కలగాలని నివాళులర్పించారు అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు పీఓకేలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు అనేక సంవత్సరాలుగా స్థావరాలను ఏర్పాటు చేసుకుని కాశ్మీర్ లోయలో అలజడులను సృష్టిస్తున్నారని అన్నారు భారత సైన్యం ఎంతో ధైర్య సాహసాలను ప్రదర్శించి ఉగ్రవాద శిబిరాలపై విజయవంతంగా దాడులు నిర్వహించడం అభినందననీయమన్నారు పాకిస్తాన్ నుంచి వచ్చే ఎలాంటి చర్యలనైనా ఎదుర్కొనే శక్తి భారత సైన్యానికి ఉందని భారత సైన్యం ముందు పాకిస్తాన్ ఆటలు సాగవని ఆయన అన్నారు ఈ సమయంలో దేశం మొత్తం సైన్యానికి అండగా నిలవాలని ఎమ్మెల్యే కురుగుండ్ల పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులుకుల రాజేశ్వరరావు మాజీ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు తిరుపతి వాణిజ్య విభాగ కార్యదర్శి పునుకోటి విశ్వనాథం మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్ మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి సిఐ ఏవి రమణ మాజీ కౌన్సిలర్ చెంగల్ రావు మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

कलयुगे प्रथम चंभो जुम्भोदी भारतवर्षे प्रत कशे मेरोहाणिग्भागे कृष्णा कावे मध्यदेशे भगवता नए भगवत्सनिधेरम देवतासन्न अस्वर्तमान्यवहार विद्रमा प्रमित मध्ये स्वी श्री विश्वासराम संवत्सरे उत्तर मंवास्थ सर्वादेशोगा भीमहे योन प्रचोदया ओमा प्रोच्योदे रसोमृत ब्रह्म मूर्भवत्मा ओम दुर्गा जरमह वम चिंदिताजरमतीमहां सर्व कर्मयजयजर्मं गंभीताजर्म निर्गुण आधारजगतीर्मं महीम वम सर्वाधीष्ट प्रद्तेरमं सर्वेखन प्रभाजम हावं भाग्योदरमं मंत्रकृतिरमहां माता की जय माता की भारत నీటుగా ఈరోజు పోరాడుతున్నారు మన వాళ్ళకి ఎలాంటివి జరగకుండా క్షేమంగా రావాలని చెప్పేసి పూజలు కూడా జరిగింది అంతా క్షేమంగా ఉండాలని చెప్పి నేను రెండు నిమిషాలు మౌనం పాటించాల్సి